ఆ ఊరిలో వరుసగా ముగ్గురు మహిళలు మిస్ అయ్యారు. కుటుంబ సభ్యులు ఫిర్యాదు చేసిన కారణంగా పోలీసులు వారి కోసం వెతకటం ప్రారంభించారు. కానీ వారి ఆచూకీ తెలియలేదు. మిస్టరీగా మారిన ఆ కేసును ఛేదించే క్రమంలో ఆ ముగ్గురి ఇళ్లను సోదాలు చేయగా కొన్ని లెటర్లు బయటపడ్డాయి. ఒకరి లెటర్లో నీకు సరిజోడిని వెతికాను, మా ఇంటికి రావాలని ఆహ్వానించి ఉంది. మరొక లెటర్లో నీకు ఉపాధి కల్పిస్తానని రాసి ఉన్నాయి. ఆ అడ్రస్ ఆధారంగా పోలీసులు ఆ ఇంటికి వెళ్ళగా కొన్ని భయంకర నిజాలు తెలుసుకున్నారు. ఇంతకీ ఆ ముగ్గురు మహిళలు ఎవరు? వారికి లెటర్లు రాసిన ఆ మహిళ ఎవరు? ఆ మహిళను ప్రశ్నించగా బయటపడ్డ ఆ భయంకర నిజాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ మనం ముందుగా తెలుసుకోవాల్సింది లియోనార్డా సియాన్సియుల్లి అనే మహిళ గురించి తప్పకుండా తెలుసుకోవాలి. లియోనార్డా 1894లో ఇటలీలోని మాంటెల్లాలో జన్మించింది. 1917లో పెద్దలను ఎదిరించి క్లెర్క్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకుంది. ఇటలీలోని కొరేజియాలో నివసించిన ఆమె సబ్బులు, కేకుల తయారీలో మంచి పేరు సంపాదించింది. అలాగే ఇరుగు పొరుగు వారు సైతం ఆమెను ఎంతగానో ఇష్టపడేవారు. ఎంతో మర్యాదగా ఉండే ఆమెతో స్నేహాన్ని ఇష్టపడేవారు. కానీ ఒకరోజు లియోనార్డా తనకు ఎంతో సన్నిహితంగా ఉండే ఫౌస్టినా శెట్టితో నీకు నీ భర్తను వెతికే పనిలో ఉన్న ఇంటికి రావాలని చెప్పింది. ఆమె ఇంటికి వెళ్ళిన ఫౌస్టినాకు మత్తుమందు కలిపిన జ్యూస్ ఇచ్చింది. ఆమె మత్తులోకి జారుకున్న తర్వాత గొడ్డలితో శరీరాన్ని 9 భాగాలు చేసింది. ఆమె రక్తాన్ని ఒక పెద్ద గిన్నెలో పట్టింది. శరీరాన్ని ముక్కలు ముక్కలుగా కొట్టి ఒక పెద్ద కుండలో వేసింది. అనంతరం 7 కిలోల కాస్టిక్ సోడాను అందులో వేసి శరీర భాగాలన్నీ పూర్తిగా పానకంలా తయారయ్యే వరకు వేడి చేసింది. ఆ మిశ్రమాన్ని ఖాళీగా ఉన్న ఓ సెప్టిక్ ట్యాంకులో వేసి నిల్వ చేసింది. ఫౌస్టినా శరీరం నుంచి సేకరించిన రక్తాన్ని వేస్ట్ చేయకుండా బాగా ఎండబెట్టింది. ఆ తర్వాత పిండి, చక్కెర, చాక్లెట్, పాలు, కోడిగుడ్లు తదితరాలు వేసి కేకు తయారు చేసింది. ఈ విషయాన్ని ఆమె స్వయంగా పోలీసులకు వివరించింది. ఆ రక్తంతో కరకరలాడే టీ కేక్స్ కూడా తయారు చేశాను. అవి చాలా రుచిగా ఉండేవి. వాటిని మా ఇంటికి వచ్చే మహిళలకు ఇచ్చేదాన్ని. వారు కూడా వాటిని తినేవారు. నేను కూడా ఆ కేకులు ఎంతో ఇష్టంగా తిన్నాను అని చెప్పింది. లియోనార్డా అంతటితో తన హత్యకాండ ఆపలేదు. ఫ్రాన్సెస్కా సోవి అనే మహిళకు ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి ఇంటికి పిలిచింది. ఆ తర్వాత ఆమెను కూడా ఫౌస్టినా లాగే చంపేసింది. ఆమె శవాన్ని ముక్కలు చేసి కేకులు, సబ్బులు తయారు చేసింది. మూడో బాధితురాలు వర్జీనియా కాసియొప్పో అనే మహిళను కూడా ఈ విధంగానే చంపింది. ఆమె శరీరం చాలా తెల్లగా, సౌష్టంగా ఉండటంతో ఆమె చర్మంతోనూ కేకులు తయారు చేయాలని అనుకుంది. అనుకున్నట్లే ఆమె చర్మాన్ని ప్రత్యేకంగా వలిచి ఉడకబెట్టి కొవ్వు కరిగించి వాటితో కేకులు తయారు చేసింది. ఓ వంటకాన్ని తయారు చేసినట్లుగా ఆమె వివరించడం చూసి కోర్టు సైతం ఆశ్చర్యపోయింది. పైగా హత్యలు చేసి భయం లేకుండా, బాధపడకుండా తాను గొప్ప వంటకం చేస్తున్నట్లుగా చెప్పుకోవటం విని అంతా నోరెళ్లబెట్టారు. అందుకే ఆమెను అంతా crazy serial killer mother అని పిలుస్తారు. ఈ హింసాకాండ అంతా 1939, 1940 సంవత్సరాల మధ్య చోటు చేసుకుంది. ఇదంతా చేసింది వారి పిల్లలపై ప్రేమతో మాత్రమే.
ఎందుకంటారా? ఆమె పెళ్లి తర్వాత 17 సార్లు గర్భం దాల్చింది. అయితే 3 సార్లు గర్భస్రావం కాగా 10 సార్లు శిశువులు పుట్టి చనిపోయారు. చివరికి నలుగురిని మాత్రమే బతికించుకుంది. దీంతో ఆమెకు పిల్లలంటే ప్రేమ పెరిగిపోయింది. వారికి ఏం జరిగినా తట్టుకోలేకపోయేది. అది కాస్త చాదస్తంగా మారింది. మూఢనమ్మకాలకు కూడా దారితీసింది. పెద్ద కొడుకు ఆర్మీలో చేరటానికి సిద్ధం కావటంతో తల్లి హృదయం తల్లడిల్లింది. అతడిని ఆపేందుకు ప్రయత్నించినా ఫలితం లేకపోయింది. సైన్యంలోకి వెళ్లిన తన కొడుకు ప్రాణాలకు ఏమీ కాకూడదని నిర్ణయించుకుంది. ఈ విధంగానే ఆమె తన గ్రామంలో తెలిసిన మహిళ ద్వారా తాంత్రిక విద్యలు నేర్చుకుంది. ప్రాణానికి ప్రాణమే సమాధానమని, ముగ్గురు మహిళల ప్రాణాలను బలిస్తే తన కొడుకు ప్రాణాలు నిలుస్తాయని భావించింది. దీంతో బలిచ్చే మహిళల కోసం ఆలోచించింది. ఆ క్రమంలోనే ఆమె ఈ మరణకాండకు తెరలేపింది. చివరి బాధితురాలితో తయారు చేసిన కేకులు తనకు బాగా నచ్చాయని, ఆమె చాలా స్వీటుగా ఉందని లియోనార్డా కోర్టుకు చెప్పడం గమనార్హం. ఆమె నేరానికి గాను కోర్టు ఆమెకు 30 ఏళ్లు జైలు శిక్ష విధించింది. 1970లో ఆమె సెరిబ్రల్ అపోప్లెక్సీ అంటే మెదడులో రక్తస్రావం వల్ల చనిపోయింది. అయితే జైల్లో ఉన్నన్ని రోజులు తాను చేసిన నేరాలను వివరిస్తూ అన్ యాంపిటెడ్ సోల్స్ కన్ఫెషన్స్ అనే బుక్ రాసింది. మనుషుల శవాలతో తాను విజయవంతంగా సబ్బులను తయారు చేయగలిగా అంటూ ఆ వివరాలను రాసింది. ఆమె శవాలను సబ్బులుగా కరిగించేందుకు వాడిన కుండను రోమ్లోని క్రిమినోలాజికల్ మ్యూజియంలో ఉంచారు. చూశారుగా, ఎవరైనా అపరిచితులు మా ఇంట్లో ఈ సబ్బు తయారు చేశామని లేదా ఈ కేకులు చేశామని ఇస్తే ఒక్కసారి ఆలోచించండి.